జిహెచ్ఎంసీ కమిషనర్ రోనాల్డ్ రోజ్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు, యూనిసెఫ్ సోనీ జార్జ్ గారు, అదేవిధంగా కార్పొరేటర్ రవిరాజు గారు, అనిల్ గారు, సీడబ్ల్యూ శిశు విహార్ పిల్లలందరికీ కూడా అందరికీ నమస్తే, హాయ్. అందరికీ కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే జిల్లా కలెక్టర్ గారు, యావత్ కలెక్టరేట్, జిహెచ్ఎంసీ, అదేవిధంగా జిహెచ్ఎంసీ కమిషనర్ గారితో పాటుగా సిబ్బంది అంతా కూడా కష్టపడి గల దాదాపు రెండు వేల ఏడు వందల మందికి వివిధ రకాల ధృవీకరణ పత్రాలు ఇచ్చినటువంటి సందర్భంగా వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాము. ఇది ఒక మంచి మంచి కార్యక్రమం. ఇక్కడ పిల్లలందరూ కూడా మరి శిశు విహార్లో ఉంటా ఉన్నారంటే దాదాపు ఎటువంటి కేర్ లేకుండా నిర్లక్ష్యంగా లేదా వారికి సంబంధించినటువంటి పెద్దలు బాధ్యత నుంచి తప్పించుకొని ప్రభుత్వం మీద చేసినప్పుడు ప్రభుత్వం తరఫున శిశు విహారం వాళ్ళందరూ కూడా ఒక రక్షణ కవచంలో నిలిచి ఈరోజు వాళ్ళ భవిష్యత్ తరానికి ఇబ్బంది రాకుండా ఉండాలని ఈ కుల సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంలో ఏదైనా కూడా ఒక ప్రామాణికంగా విద్య కావచ్చు, ఉపాధి కావచ్చు, భవిష్యత్తులో ఒక గుర్తింపు, ఒక ఐడెంటిఫికేషన్ ఉండాల్సినటువంటి పరిస్థితుల్లో వివిధ కారణాల వల్ల అటువంటి గుర్తింపు లేకుండా ఉన్నటువంటి మీ అందరికీ కూడా ఈ సమాజంలో మీరు సైతం భాగస్వాములు, మీరు కూడా ఒక కౌంటులో ఉన్నారు, మీ అందరికీ కూడా ఒక గుర్తింపు ఉంది, ఒక ఆధార్ కార్డు ఉంది, ఒక కుల ధృవీకరణ ఉంది, ప్రభుత్వంతో ఒక గుర్తింపు పడేటువంటి విధంగా మీరు ఒక సంస్థ నుంచి ఒక ప్రామాణికమైనటువంటి కార్డు మీరు పొందుతా ఉన్నారు. పిల్లలందరూ కూడా ఈ సందర్భంగా మీ అందరికీ అభినందనలు. ఈ కార్యక్రమాన్ని యాభై కేంద్రాల్లో మరి రెండు వేల మూడు వందల మంది పైగా ఉన్నటువంటి ఈ విద్యార్థిని విద్యార్థులు పాఠశాలకు సంబంధించి కావచ్చు, వసతి కావచ్చు, మిగతా అన్ని రకాల సౌకర్యాలు కలిగించే విధంగా స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఏర్పాట్లు తీసుకుంటుంది ఆయా జిల్లా యంత్రాంగాల ద్వారా. రాష్ట్రం మొత్తం కూడా మిగతా ముప్పై రెండు జిల్లాలు కలుపుకున్నట్టే హైదరాబాద్ అనేటువంటి అందరికీ కూడా ఆదర్శం. మిగతా జిల్లాలో ఎందుకంటే ఇవాళ రేపు ఆదరణ తక్కువై కొంతమంది అయితే ఆర్థికంగా కుటుంబ భారాన్ని మోయలేనటువంటి పరిస్థితుల్లో కూడా తమ పిల్లల్ని ఇటువంటి సంస్థలు చేర్చే విధంగా పరిస్థితులు నెలకొల్పబడుతున్నటువంటి సందర్భంలో వారికి అండగా ఉండే విధంగా ఇటువంటి ఈ సంస్థ నడుస్తోంది. ఈ సంస్థ మరింతగా ఇంకా ముందుకు పోయిందంటే ఎవరు అనాథగా అభాగ్యంగా రోడ్డు మీద ఉండేటువంటి పరిస్థితి లేకుండా ఉండే విధంగా ఈ సంస్థ కార్యకలాపాలు పెరగాలని సందర్భంగా ఆశిస్తున్నాను. మొన్న నేను